Hi hello welcome to Makuta Media. Pawan Kalyan గారికి హోంశాఖ ఇవ్వబోతున్నారా లేకపోతే ఆయన తీసుకోబోతున్నారా? ఇది ఎందుకని వార్త వస్తుంది అనేది లాస్ట్ వరకు చెప్తాను, కొంచెం వినండి, ఎక్కువ టైం కూడా తీసుకొని ఒక 5 minutes అంతే. ఇకపోతే ముఖ్యంగా నిన్న Pawan Kalyan గారు రాజోల్లో మాట్లాడినటువంటి మాటలు చాలా అగ్రెసివ్గా మాట్లాడారు, చాలా హుందాగా మాట్లాడారు. బట్ ఒక మాస్ లెవెల్ వార్నింగ్లు కూడా ఇచ్చారని చెప్పాలి. ఈ రేంజ్లో Pawan Kalyan గారిని ఈ సంవత్సరంన్నర అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 18 నెలల కాలంలో చూడలేదనే చెప్పాలి. అలాంటి ఈ టైంలో Pawan Kalyan గారిలో ఇంత అగ్రెసివ్నెస్ ఎప్పుడు ఇలాంటి మాటలు వినలేదనే చెప్పాలి. ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఆయన మాట్లాడినటువంటి మాటలు, చేసేటువంటి పనులు, ఆ పేటీఎం బ్యాచ్ అసలు యూజ్ చేసేటువంటి ఆ బూతులు, వాళ్ళ నాయకులు ఇంకా రెచ్చిపోవటం, ఎక్కడా కూడా మీరు మారలేదు. మీకు సంవత్సరన్నర పాటు టైం ఇచ్చా, మీరు మారతారేమో అని చెప్పి ప్రయత్నాలు కూడా కూటమి ప్రభుత్వం చేసింది. కానీ మీలో మార్పు రాకపోగా మీలో ఉండేటువంటి ఆ పైశాచిక ఆనందం, ఆ సైకో లక్షణాలు ఇంకా ఎక్కువైపోతున్నాయి. దీన్ని మేము కట్టడి చేస్తాం, మీకు ఒక టైం ఇచ్చాం. అది అధికారంలో ఉన్నప్పుడు కూడా 2019 నుంచి 24 వరకు కూడా ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత మీరు ఈవెన్ అప్పుడు కూడా 2019 నుంచి 24 వరకు కూడా Pawan Kalyan గారు ఒక 2 సంవత్సరాలు టైం ఇచ్చి మీకు కోసం అంటే అంత అగ్రెసివ్గా క్వశ్చన్ చేయటం కావచ్చు, ప్రశ్నించడం కావచ్చు, ఫస్ట్ 2 సంవత్సరాలు ఆయన పెద్దగా చేయలే. ఎందుకంటే ఆ పాలన ఎలా చేస్తారు, ఏం చేస్తారు, ఏ రకంగా చేస్తారు అని చెప్పి ప్రజలను ఏ రకంగా డెవలప్ చేస్తారనే దాని మీద చూశారు. ఆ తర్వాత మీరు పట్టించుకోకపోవటం, మేము ప్రజల మీద ఇంకా దోచుకుని తినేయటం, రోడ్లు కావచ్చు, కంపెనీలు కావచ్చు, మొత్తం అన్నీ సర్వనాశనం చేసేయడం చేస్తే ఆయనకి ఎక్కడ కాలాలో ఆ ప్రజలకి అంటే ఆయన కుటుంబాన్ని అంటే కూడా బాధపడరు, ఆయన అంటే ఇంకా పట్టించుకోరేమో, కానీ ప్రజల జోలికి వస్తే మాత్రం అసలు ఊరుకోరు ఆయన. అందుకనే ఏం చేశారో చూశారుగా, 151 కదా అని చెప్పి ఇష్టానుసారం బూతులతో సోషల్ మీడియాలో ఆ రేంజ్లో Pawan Kalyan గారిని, ఆయన కుటుంబాన్ని, లోకేష్ గారిని ఒక రేంజ్లో వేసుకున్నారు. ఇప్పుడు ఏమైంది? అయిపోయింది, సంకనాగి పోయింది, 11కు వచ్చారు. ఇంకా అయినా కూడా మీలో ఆ లక్షణాలు పోకపోతే ఆయన ఊరుకుంటారా? అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మీతో తిట్లు తినిపించుకోవాలా? మీరు మాట్లాడేటువంటి బూతులు సహించాలా? ఇది Pawan Kalyan గారికి నచ్చల. అందుకని ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఇక నుంచి ఊరుకోను, ఏ రకంగా మీకు ఇవ్వాలో ఆ రకంగా ఇస్తా, ఒక రేంజ్లో ఇస్తా, మీకు మంచి గబ్బర్ సింగ్ ట్రీట్మెంట్ ఇస్తానన్నట్టుగానే మాట్లాడారు. అదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కొంతమంది పెద్దలు ఏమంటున్నారంటే, అటు ఎర్రచందనానికి సంబంధించినటువంటి ఆ ఇష్యూను కూడా తీసుకుంటే, అలాగే భూములకి సంబంధించినటువంటి పెద్దిరెడ్డి భూములకి సంబంధించినటువంటి ఇష్యూ తీసుకున్నా, సీజ్ the ship అని చెప్పిన ఇవన్నిటికీ కూడా లా అండ్ ఆర్డర్, అలాగే హోంశాఖ ఇవి రెండూ కూడా ఆయన చేతిలో ఉంటే బాగుంటుందని చెప్పి ఆయన అడిగారా, లేదంటే ఇస్తానన్నారా, లేదంటే దానికి సంబంధించి ఏమైనా ప్రతిపాదనలు జరుగుతున్నాయా? ఇది నేనంటున్న మాట కాదు, టీడీపీకి చాలా క్లోజ్గా ఉండేటువంటి చాలామంది పెద్దలు మాట్లాడుతున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని ఛానల్స్లో కూడా ఈ చర్చ జరుగుతుంది. అలా అని చెప్పి ఇప్పుడున్నటువంటి వంగలపూడి అనిత గారు ఏదో తక్కువ చేశారనో కాదు, కాకపోతే ఏంటంటే ఒక ఇండివిజువల్గా వాళ్ళకి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు అంత అన్ని మంత్రులకు ఉండదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనం చూసాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి మంత్రుల్లో కూడా అంత అగ్రెసివ్గా చేసేటువంటి పరిస్థితి కొంతమందికి ఉండకపోవచ్చు. వాళ్ళు చాలా గొప్ప లీడర్సే, కాకపోతే అంత స్వతహాగా నిర్ణయాలు తీసుకోవటం అనేది కొంచెం భయంగా ఇంకొకటో చేస్తూ ఉంటారు. కాకపోతే Pawan Kalyan గారు అనే వ్యక్తి ప్రజల కోసం ఏదైనా సరే ఎలాంటి డెసిషన్ అయినా తీసుకుంటారు. మీరు ఆలోచించండి, Pawan Kalyan గారు లాంటి వ్యక్తికి చాలా సందర్భాల్లో అనుకున్న ఎలక్షన్స్ ముందు ఆయన హోమ్ మినిస్టర్గా అవుతారు, డిప్యూటీ సీఎంగా ఉంటారని చెప్పి. బట్ ఆయన డిప్యూటీ సీఎంకే అనే పదవికే ఇంత వన్నె తెస్తే హోమ్ మినిస్టర్గా ఎలా చేస్తారో ఆలోచించండి. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఒక ఇండియన్ భారతదేశంలోనే కాదు ప్రపంచ రికార్డులో కొట్టేస్తే దేశంలోనే ఒక గొప్ప పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన ఒక అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తుంటే ఇంకా ఆలోచించండి, హోంశాఖ వస్తే ఆయన చేతిలో పడితే గబ్బర్ సింగ్ సినిమా గుర్తుందా? గబ్బర్ సింగ్ సినిమాలో అంతాక్షరి పాట వేసి ఒక రేంజ్లో ఆడుకుంటారు కదా, ఆ రేంజ్లో ఉంటుంది. ఒక్కొక్కళ్ళని పిలిచి ఒక అసలు మీరు ఊహించరు చెప్తున్నాగా ఒక సినిమా చూడొచ్చు. అసలు చెప్పాలంటే ఆయన చేసేటువంటి పర్యటనలు అవి ఆ లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి దాంతో ఒక్కొక్కళ్ళకి చుక్కలే అనాలి. ఎక్కడ దొరికితే అక్కడ ఏ రకంగా గంజాయి బ్యాచ్ కావచ్చు, మద్యం కుంభకోణాలు కావచ్చు, కల్తీ మద్యం కావచ్చు, కల్తీ లడ్డూలు కావచ్చు, గంజాయి కావచ్చు, రేషన్ సరఫరా కావచ్చు, అసలు ఎన్నున్నాయి ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం చేసినాయి. ఇవన్నిటి పరిస్థితి ఏ రకంగా ఉంటుందో ఆలోచించండి. లా అండ్ ఆర్డర్ హోంశాఖ ఆయన చేతిలోకి వచ్చి డిప్యూటీ సీఎంగా పంచాయతీరాజ్ శాఖ ఉండి మహా అయితే కావాలంటే rural development, I mean rural water సప్లైకి సంబంధించి కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ వేరే వాళ్ళకి ఇచ్చి పంచాయతీరాజ్ శాఖ, అలాగే హోంశాఖ, లా అండ్ ఆర్డరు, అలాగే అడవి శాఖ ఆయన దగ్గర ఉంచుకుంటే మీరు ఊహించండి, 70 mm సినిమా, 70 కాదు 90 mm సినిమాలో ఐమాక్స్ ఎక్స్పీరియన్స్తో చూస్తారు చూసారా, ఆ రివిల్లో ఒక సౌండ్ ఇలా ఇటుపక్క నుంచి ఇటుపక్క నుంచి వెళ్తూ ఉంటుంది కదా, ఒక హర్రర్ సినిమా అంటారు కదా, ఆ టైపు చూపిస్తారు ఒక్కొక్కరికి. ఇది వైఎస్ఆర్సీపీకి ఇంకా ఆ పదవి ఆయనకు వస్తుంది అంటే నాకు తెలిసి ఓ పక్కన రెడీగా ఉంటాయి డైపర్లు, ఇక వాళ్ళకి అదే పని. ఇంకా Pawan Kalyan గారికి హోంశాఖ అని పడిందా ఇంకా వీరు అన్నారు చూసారా, రప్ప రప్పలో గిప్పరెప్పలో అని చెప్పేసి మాటలు కాదు, ఆ పేరెత్తితేనే ఏసి లోపలేసేస్తాడు ఆయన, అలా ఉంటుంది. కొంచెం ఆ సైకో లక్షణాలను తగ్గించుకోవాలి. మిమ్మల్ని సద్మార్గంలో పెట్టేటువంటి పరిస్థితి Pawan Kalyan గారు చేస్తాడు, చూపిస్తాడు. మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారిని మంచి వ్యక్తిగా మార్చేటువంటి ఒక కార్యక్రమాన్ని Pawan Kalyan గారు చాలా బలంగా తీసుకున్నారు, చేస్తాడు, చేసి చూపిస్తాడు.